కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్. కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్. అమర్ రహే కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్. విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీస్ అమర వీరులకు, విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీస్ అమర వీరులకు, విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు. अमर रहे कांस्टेबल प्रमोद कुमार, अमर रहे कांस्टेबल प्रमोद कुमार. జోహార్ పోలీస్ అమర వీరులకు.
అక్టోబర్ 31 వరకు ఈ 10 రోజులు మొత్తము ఈ పోలీస్ కమామరేషన్ డే, పోలీసు అమరవీరుల వీక్గా మనము జరుపుకుంటూ ఉంటాం. ఇది 1959లో టిబెట్ బార్డర్లో ఐటీబీఎఫ్ పోలీస్ వాళ్ళు 10 మంది మన దేశం కొరకు వాళ్ళ ప్రాణాలను అర్పించడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మనము 21st రోజు మనము పోలీస్ అమరవీరుల దినోత్సవం మనం జరుపుకుంటూ ఉంటాము. అందులో భాగంగానే మనము ఈరోజు ఇక్కడ మనము క్యాండిల్ ర్యాలీ మన సమాజము, మన మెట్పల్లికి సంబంధించిన ప్రముఖులందరితోని, సమాజంతోని పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు క్రొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది. అదేవిధంగా 2 నిమిషాలు మనం మౌనం పాటించడం జరిగింది. వాళ్ళను గుర్తు చేసుకోవడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం కూడా మన భారతదేశంలో 190 మందికి ఇంకా పైచిలుకు వాళ్ళ ప్రాణాలను అర్పించారు సమాజం కొరకు. అదే టెర్రరిజంలో కావచ్చు, లేకుంటే ఎక్స్ట్రీమిజంలో కావచ్చు, లేకుంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వల్ల కావచ్చు, పోలీసులు వాళ్ళ జీవితాలని మన సమాజం కొరకు అర్పించడం జరిగింది. అందులో భాగంగా మన తెలంగాణ నలుగురు ప్రాణాలు అర్పించారు మన తెలంగాణ ప్రజల కొరకు. వాళ్ళ డ్యూటీలో భాగంగా వాళ్ళు వాళ్ళ ప్రాణాలను అర్పించారు. వాళ్ళందరినీ మనం ఇవాళ స్మరించుకొని మన అందరు కూడా, మన మెట్పల్లి ప్రజలు కూడా అందరు గుర్తించి, పోలీసు వాళ్ళు మన కొరకున్నారు, మన సమాజం కొరకున్నారని అందరు గుర్తించి వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.